ఇంకొక అంతర్జాతీయ సమాచారం లేదా విశ్లేషణ అనలిస్ట్ పార్థసారథి పొట్లూరి గారు అందించారు. ఒకసారి యాజ్ it ఈజ్గా చూద్దాం. సిరియా ప్రభుత్వం తిరుగుబాటుదారుల చేతిలోకి వెళ్ళిపోయింది. సిరియా రాజధాని డమాస్కస్లోకి ప్రవేశించినటువంటి రెబల్స్ నేరుగా అధ్యక్ష భవనంలోకి ప్రవేశించి నినాదాలు చేశారు. డమాస్కస్లోకి రెబల్స్ ఎలా ప్రవేశించారు అంటే, ఒక్కడంటే ఒక్క సిరియా సైనికుడు లేడు రోడ్ల మీద, ఒక్క బుల్లెట్టు పేలలేదు. శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్లలో జరిగినట్లుగానే సిరియాలో కూడా జరిగింది. అంతా ఒకే రీతిలో జరిగింది. సిరియా మాజీ అధ్యక్షుడు బ్రతికే ఉన్నాడా? ఇంతవరకు నిర్ధారణ కాలేదు. కానీ రెండు కథనాలు మన మధ్యప్రాచ్యంలోని స్వతంత్ర మీడియా అవుట్లెట్స్లో వెలువడ్డాయి. మొదటి కథనం, ఒకసారి రాడార్ మ్యాప్ చూడండి. బషర్ అల్ అసద్ శనివారం అంటే డిసెంబర్ 7న ఉదయం డమాస్కస్ ఎయిర్పోర్ట్ నుంచి రష్యన్ తయారీ IL-76T అనే రవాణా విమానం బయలుదేరిన కొద్ది నిమిషాలకే క్రమంగా ఎత్తు తగ్గుతూ రాడార్ స్క్రీన్ నుంచి అదృశ్యమైపోయింది. డమాస్కస్ ఎయిర్పోర్ట్ నుంచి గాల్లోకి ఎగిరినప్పుడు వేగంగా 3.5 కిలోమీటర్ల ఎత్తుకు ఎగిరినట్లుగా రాడార్ ట్రాకింగ్ చూపిస్తూ ఉంది. హోమ్స్ పట్టణం దగ్గరకు వచ్చేసరికి 700 మీటర్ల దిగువకి పడిపోయి హోమ్స్ పట్టణానికి పశ్చిమాన ఉన్న ఎస్ సవేరి అనే గ్రామం దగ్గర కూలిపోయినట్లుగా గ్రామస్తులు చెబుతూ ఉన్నారు. IL-76T విమానంలో బషర్ అల్ అసద్ ఉన్నాడని, అతడు చనిపోయాడని ఇరాన్లోని టెలిగ్రామ్ ఛానల్స్ చెప్తూ ఉన్నాయి. పోనీ అల్ అసద్ భౌతిక కాయంని ఎవరైనా చూశారా? ఇంతవరకు అలాంటి సమాచారం అయితే లేదనే చెప్పవచ్చు. IL-76T అనేది ప్రయాణికుల విమానం, కానీ లగేజీ కంపార్ట్మెంట్ చాలా పెద్దగా ఉంటుంది. అలాగే ఇంధనం ట్యాంకులు కూడా పెద్దవిగా ఉంటాయి. ఎక్కువ మొత్తంలో ఇంధనం ఉంటుంది కాబట్టి కూలిపోయినప్పుడు ఇంధనం మండి అందులో ఉన్నటువంటి వాళ్ళు పూర్తిగా కాలిపోయే అవకాశం ఉంటుంది. ఇక టర్కీ ఇచ్చిన లేదా రష్యన్ ఆయుధ డిపోల నుండి రెబల్స్ మ్యాన్ ప్యాడ్స్ అంటే man portable air defence system IL-76 మీద ప్రయోగించి ఉండవచ్చు. వీటిని భుజం మీద పెట్టుకుని ప్రయోగించవచ్చట. ఇక రెండవ కథనం, పుతిన్ మాజీ గూఢచారి అని మర్చిపోవద్దు. అసలు IL-76 లాంటి పెద్ద విమానంలో పుతిన్ ఎందుకు బషర్ అల్ అసద్ని తరలిస్తాడు? IL-76T అనేది మ్యాన్ ప్యాడ్స్కి ఈజీ టార్గెట్ అవుతుంది కాబట్టి. సో ప్రైవేట్ జెట్లో రహస్యంగా దుబాయ్కి తరలించి అక్కడి నుంచి ఇరాన్కి, అక్కడి నుంచి మాస్కోకి తరలించి ఉండొచ్చు. మరి కూలిపోయినటువంటి IL-76T మాట ఏమిటి? IL-76T ఖాళీగా వెళ్ళింది ఇద్దరు పైలట్స్తో. హోమ్స్ పట్టణం దగ్గరకు వచ్చేసరికి ట్రాన్స్పాండర్స్ని స్విచ్ ఆఫ్ చేసి పారాచూట్స్ సహాయంతో దూకేసి ఉండవచ్చు. పైలట్స్ లేని విమానం హఠాత్తుగా వేగం తగ్గిపోయి కింద పడిపోయి మంటల్లో కాలిపోయి ఉండొచ్చు. ఈ కథనానికి కూడా క్రెడిబిలిటీ ఉంది.
IL-76T విమానాన్ని రెబల్స్ అధీనంలో ఉన్న హోమ్స్ పట్నంకి దగ్గరగా ఎందుకు తీసుకెళ్తారు? హోమ్స్ పట్నంకి దగ్గరలోనే రష్యన్ ఎయిర్ బేస్ ఉన్నటువంటి లటాకియా పట్నం ఉంది. ఎయిర్ బేస్లో సోవియట్ కాలం నాటి S-200 air defence system ఉంది. S-200 పరిధి 250 కిలోమీటర్లు. రెబల్స్ అధీనంలో ఉంది అది. కాబట్టి IL-76T కూలిపోవడం నిజం, కానీ అందులో బషర్ అల్ అసద్ ఉండి ఉండకపోయి ఉండవచ్చు. పుతిన్కి మధ్యప్రాచ్యంలో పట్టు ఉండాలి అంటే సిరియాతో పాటుగా బషర్ అల్ అసద్ అవసరం కూడా ఉంది. సో ఈ రోజున రష్యా సహాయం చేసే స్థితిలో ఉండకపోవచ్చు. ఉక్రెయిన్ సమస్య తీరిపోయాక మళ్ళీ సిరియా మీద దృష్టి పెట్టవచ్చు. 1978లో అయతుల్లా ఖొమేని ఇరాన్ రాజు షా పహ్లానీని దించి ఇస్లామిక్ పాలనలోకి ఇరాన్ని తీసుకువెళ్ళినప్పుడు అమెరికా షా పహ్లానీకి ఆశ్రయం ఇచ్చింది. ఇది జరిగి 46 ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు షా పహ్లానీని తిరిగి ఇరాన్ అధికార పీఠం మీద కూర్చోబెట్టడానికి తీవ్రంగా శ్రమిస్తున్నది. బషర్ అల్ అసద్ని కూడా రష్యా ఇదే విధంగా చేస్తున్నది. సో బషర్ అల్ అసద్ రష్యాలోనే ఉండి ఉండవచ్చు. రెబల్స్ రష్యన్ ఆయుధాల డిపోలని కానీ ఇతర రష్యన్ ఆస్తుల మీద కానీ దాడులు చేసి ధ్వంసం చేయట్లేదు. సో ఈ విషయం మాత్రం ఎందుకో తెలియట్లేదు. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.